ఈరోజు ఈ బలిజల ఆత్మీయ సమావేశానికి నంద్యాల జిల్లా నలుమూల నుంచి వచ్చిన బలిజ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చాలా అతి తక్కువ టైంలోనే పిలిచిన వెంటనే ఇంతమంది వందలాదిగా ఇక్కడ నాయకులు, తర్వాత యువత వీళ్ళందరూ వచ్చేసి ఈ కార్యక్రమంలో జయప్రదం చేయాలని. ఎందుకంటే దా మెయిన్ ఉద్దేశం ఏంటి ఇక్కడ సమావేశం కావడానికి ఈరోజు ఏంటి అంటే, జీవో 5 ఏం చెప్తుందంటే, రీసెంట్గా దొమ్మరి కులస్తులను గిరిబల్జలుగా మార్పు చేస్తూ వాళ్ళ నేమ్ను ఒక జీవో ఇష్యూ చేయడం జరిగింది, జీవో 5. ఈ జీవో 5ను రద్దు చేయాలని, బలిజలకు న్యాయం చేయాలని, బలిజల మనోభావాలు దెబ్బతినకుండా చూడాలని గవర్నమెంట్కు ఒక వినతి పత్రము, ఒక మెమరాండం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు నంద్యాల జిల్లాలో మూల మూల నుండి యువత, పెద్దలు, నాయకులు వీరందరూ ఇక్కడికి రావడం జరిగింది. ఒకటే ఉద్దేశం, ఒకటే నినాదం ఏంటంటే బలిజల మనోభావాలను గౌరవించండి. ఇదే నినాదము ఇక్కడ నంద్యాల జిల్లాలో యువతకు కానీ నాయకులది కానీ సాధ్యమైనంత వరకు ఈ జీవో 5ను రద్దు చేసి బలిజల మనోభావాలను కాపాడండి అనేదే మా ముఖ్య నినాదం ఈ సమావేశం. ఇప్పుడు
వాళ్ళని కూడా తీసుకొని వచ్చి లేని కులంగా చూపిస్తూ దాన్ని ఉండే కులంగా రాసి దాన్ని బలిజలుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా రాయలసీమ జిల్లాలకు సంబంధించిన జిల్లాల నుంచి దీన్ని వెహిమెంట్గా అపోజ్ చేస్తూ గవర్నమెంట్ వారికి వినతి సమర్పించి దీన్ని కొట్టేయించవలసిందిగా మేము తీవ్ర ప్రయత్నం చేస్తున్నాము. మేము రిక్వెస్ట్ చేస్తూ విచారణ చేసిన తర్వాతనే చేయమంటున్నాము. ఈ కులం ఎప్పుడు కూడా బలిజలలో లేదు, కానీ వాళ్ళు దాన్ని ఇంక్లూడ్ చేసి దాన్ని ఎందుకు డైల్యూట్ చేయాలనుకున్నారో తెలియదు. కాబట్టి మేము విన్నవించుకుంటున్నాం గవర్నమెంట్కు, చీఫ్ మినిస్టర్ గారికి, దీన్ని దయచేసి ఉపసంహరించుకోవాల్సింది. ప్రజలను బట్టి వచ్చినారు. అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
బాబు, కర్నూలు జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, జీవో నంబర్ 5ని అమలు చేయడం వల్ల మేమంతా మా మనోభావాలను దెబ్బతిన్నాయని. ఎందుకంటే ఒకరి కులాన్ని తీసుకొచ్చి ఇంకొకరి కులాల్లో కలపడం అనేది, వారి పేర్లను మ్యాచ్ చేయడం అనేది చాలా ఇది. ఎందుకంటే ఎవరి కులం వాళ్ళకి గొప్పది. ఒకరి కులం గురించి మేము ఎవరిని కించపరచట్లేదు, ఎవరిని ఇది లేదు. మా కులం పేరుని ఇంకో కులానికి జత చేయొద్దని ప్రభుత్వాన్ని, కుల సంఘాలు అందరం కూడా కలిసి వాళ్ళ మనోభావాలు, మా మనోభావాలను దెబ్బతినకుండా చూడమని వారిని కోరుకుంటూ, ఈ సమావేశంలో అంతా హాజరైన అందరూ కూడా ఏకగ్రీవంగా ఈ కులాన్ని తీసేయాలనేదని నిర్ణయించినారు. కాబట్టి మీ ద్వారా, ఎందుకంటే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మేము ప్రభుత్వానికి విన్నవించుకున్న ఒకటే, వాళ్ళ వాళ్ళని ఈ జీవోని రద్దు చేయాలని ఈ కుల సంఘాలందరికీ కూడా కర్నూలు జిల్లా మరియు నంద్యాల జిల్లా బలిజ సంఘాలందరూ కూడా ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఇద్దరు ముగిస్తున్నాం.
చేసినటువంటి బలిజ సోదరులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడే ఈ కార్యక్రమ సారథి మన యొక్క కులాన్ని మరింత ఉన్నతంగా తీసుకెళ్లే క్రమంలో ఇప్పుడున్నటువంటి అడ్డంకులను తొలగించేటటువంటి విధానానికి నడుము కట్టినటువంటి సోదరుడు శెట్టి విజయ్ కుమార్ గారికి మొదటగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, మరి ముఖ్యంగా మా పెద్దలు మన జిల్లా పూర్వ అధ్యక్షులు వర్ధంశెట్టి రాజారాం సార్ గారికి ప్రథమంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కుల సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి మొదటగా వారి పేరును ప్రస్తావిస్తూ, ముఖ్యంగా ఈ విషయాన్ని ఏదైతే జీవో నంబర్ 5 దొమ్మరి బలిజగా మనల్ని, మన కులాన్ని ప్రభుత్వం జీవో ఇచ్చినందుకు దాన్ని మనం వ్యతిరేకిస్తూ ప్రభుత్వానికి మన యొక్క వ్యతిరేకతను తెలియజేసినటువంటి క్రమంలో రాయలసీమలో ముఖ్యంగా మన కర్నూలు జిల్లా, అనంతపూర్ జిల్లాలోనే ఎక్కువగా ఈ ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా బలిజ అనేటటువంటి పదం కూడా మన రాయలసీమలో వచ్చినటువంటిదే, ఇక్కడ పుట్టినటువంటి కులమే ఇది. కాబట్టి మనం మన కులం ఈ విధంగా ప్రభుత్వం చేత జీవో ఇవ్వబడింది కాబట్టి ప్రప్రథమంగా పోరాడాల్సినటువంటి వ్యక్తులం మనమే. ముఖ్యంగా ఈ బలిజ కులం పుట్టినటువంటి ప్రాంతం హంద్రి మరియు తుంగభద్రా నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటిదే, కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటిదే. మనమే ముఖ్యంగా ఈ బలిజ అనేటువంటి పదానికి అర్హులమైనటువంటి వాళ్ళం. కాబట్టి ముఖ్యంగా పోరాటం చేయవలసినటువంటి వాళ్ళం మనమే. ఈ క్రమంలో ప్రభుత్వానికి, ప్రభుత్వ నేతలకు మన యొక్క అసంతృప్తిని, మన యొక్క వ్యతిరేకతను తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ క్రమంలో రాజారాం సార్ గారికి ప్రముఖంగా చెప్తా ఉన్నా, వినవించుకుంటా ఉన్నా, ఇప్పుడున్నటువంటి సిఎస్ విజయానంద్ గారు సారు గారికి మంచి మిత్రులు. సిఎస్ చీఫ్ సెక్రటరీ గారు రాజారాం సార్ గారికి అత్యంత సన్నిహితులు. వారు అనుకుంటే ఇది ఖచ్చితంగా జరిగిపోతుంది. కాబట్టి దీనికి ముఖ్యంగా రాజారాం సార్ గారిని కంకణబద్ధులై ముందుకెళ్ళవలసిందిగా కోరుతూ, విజయ్ కుమార్ అన్న కానీ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఇచ్చేటటువంటి ప్రతి విషయాన్ని మేము స్వీకరించి మీ వెంట నడుస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ క్రమంలో గవర్నమెంట్ కూడా క్యాబినెట్ మీటింగ్ కూడా రేపు థర్డ్ జరగబోతా ఉంది అని చెప్పేసి సంకేతాలు వస్తున్నాయి. క్యాబినెట్ మీటింగ్ లో కూడా ఇది చర్చించే విధంగా, వారి నోటీసులు తీసుకెళ్లే విధంగా మనం అంతా కూడా ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.